వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత అదే బటన్పై క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయడం మాత్రం మరిచిపోవద్దు.
రెండు పుల్లలు.
Welcome to school.
ఇద్దరు.
Welcome to school.
1A, welcome to school.
MA
MATCH ఏమవుతుంది? ఇదిగో తీసుకుంటావా?
March.
మార్చ్ కాదు, మ్యాచ్ అనాలి దాన్ని. Okay, good. Match అంటే ఏంది?
Match
జతపరచడం.
జతపరచడం.
మ్యాచ్ the అంటే అర్థం ఆ.
Pictures
ఓ కరెక్టే. పిక్చర్స్
with teacher.
కాదు కాదు, THEIR, their.
Their names. Their names.
అప్పుడు దీనికి తెలిసినంత వరకు తెలుగులో ఏమర్థమైంది మొత్తం చదివితే ఇన్స్ట్రక్షన్ అంటారు దాన్ని. దాన్ని ఇప్పుడు మీరు నేర్చుకున్న ప్రకారం ఇంగ్లీష్లో మొత్తం చదవాలి. ఇప్పుడు దాన్ని మొత్తం చదువు.
Welcome to school.
Match
అయిపోయిందమ్మా.
the pictures
అంతే, అర్థమైపోయా. మ్యాచ్ అంటే ఏం చెప్పుకున్నాం?
అంటే బొమ్మ.
మ్యాచ్ అంటే
మ్యాచ్ అంటే జతపరచడం.
జతపరచడం.
పిక్చర్స్ అంటే బొమ్మలు.
బొమ్మ
ఎస్, మ్యాచ్ the pictures అంటే
బొమ్మలు.
అంటే బొమ్మలకి
బొమ్మలకి
బొమ్మలకి కలపడం. తర్వాత విత్ అంటే ఏం చెప్పాము ఇప్పుడు?
విత్
ఇది కడుతులే విత్ తో, తో అంటే దేంతో అని అర్థం.
with
విత్ their అంటే వాటి, వాటి Names అంటే నేమ్స్ అంటే
names.
పేర్లు.
పేర్లు. Very good. అంటే దీన్ని మనం నేను ఒక్కసారి చూడు, match the picture with their names అట్లా చదవాలి పూర్తిగా. అంటే ఏమర్థమైంది మీకు ఇప్పుడు? బొమ్మలు కలపాలి వాటి పేర్లతో. తో వచ్చిందా? వాటి పేర్లతో సరిపోయిందా?
భవి.
అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇంకా కలిపారుగా?
Pencil,
table, TABL table అట్లా చెప్పాలి.
pencil, pencil, PENCIL pencil.
pencil అట్లా
Chair, CHAIR chair కుర్చీ.
CHAIR chair కుర్చీ అట్లా చెప్పాలి.
WINDOW window కిటికీ.
WINDOW window కిటికీ.
అందరూ కలిపి చెప్పకుండా ఒక్కరు ఇట్లా అన్నారనుకో నేనని అయిపోయింది. అయిపోయిందండి ఎందుకు? తర్వాత ఇంకొక ఇన్స్ట్రక్షన్ చూడు మళ్ళీ. తర్వాత చూద్దరు ఎట తీస్తాం.
Activity 4.
Activity 4
Identify and their the
పట్టుకో.
Vowels in the
Given.
given
చదువు. WO.
words.
Vowels ఇంగ్లీష్లో ఎన్ని ఉన్నాయి?
5.
ఏంటి అవి?
A E I O U.
A,
వాటిని ఏమంటారు తెలుగులో? ఇంగ్లీష్లో వొవెల్స్.
అచ్చులు.
వెరీ గుడ్, అచ్చులు.
అచ్చులు.
అన్నింటికి చప్పట్లు కొట్టాలి. అచ్చులు, correct.
In the, in అంటే
In the given.
ఇన్ అంటే
అంటే లోపల.
ఇన్ the given, లోపల. గివెన్ అంటే ఇచ్చిన.
ఇచ్చిన
గివెన్
వర్డ్స్.
వర్డ్స్ అంటే
అంటే పదాలు.
Very good. ఇప్పుడు మొత్తానికి ఏమర్థమైంది మీకు? ఇప్పుడు మొత్తం ఒకసారి ఇట్లా చదవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి చదివాం కదా పదాలు, మొత్తం కలిపి చదివితే ఏమవుతుంది? ఏ అండి అండ్ వచ్చినప్పుడు అది సపరేట్గా ఆపాలి. అంటే ఏమర్థమైంది ఇప్పుడు అక్కడ మీకు? ఏమి అంటే తెలుగులో మీరు చెప్పిన దాన్ని బట్టి ఏమర్థమైంది?
సార్, ఇక్కడ ఈ పదాలలో వవల్స్ ఉంటాయంటే ఇక్కడ రాయమని.
పదాల్లో వొవెల్స్ గుర్తుపట్టి రాయమని. వెరీ గుడ్ సంయుక్త, శభాష్.
Activity 5.
Activity 5.
Activity 5.
Identify and
మళ్ళా వచ్చింది.
And
with the
మళ్ళీ అదే స్పెల్లింగ్ చదవాలి.
write the consonants
Write the అది
consonant in the
in the with
given
given
given Words
words.
words.
అంటే
అంటే ఇక్కడ ఈ పదాలలో కాన్సనెంట్స్ రాయాలి.
Consonant
పదాలని కాన్సనెంట్స్ రాయమని.
Activity 6.
Okay.
Fill in the blanks with
ఏంటిది రాలేదా? చెప్పేంటిదో?
operations
ఆక్రోషన్స్. సరే పెద్దది కదా, నేను చెప్తాను. అప్రాప్రియేట్
appropriate.
అంటే తగినటువంటి, సరిపోయేటువంటి అని అర్థం. ఏంటది స్పెల్లింగ్? స్పెల్లింగ్ అంటే ఏంది గుర్తుందా?
ARTICLA.
I C L A.
Article.
Article.
తర్వాత ఇదిగో బ్రాకెట్లో ఏ లేదా యాన్.
A లేదా and.
అది ఇప్పుడు అర్థమైంది ఏం చెప్పుకుంటా. మళ్ళీ ఒకసారి నువ్వు చదువు, ఇప్పుడు చదవమ్మా. ఏంటిదో
Fill.
Fill అంటే ఏంది? FILL, fill అంటే ఏం చెప్పాను?
నింపడం.
వెరీ గుడ్, నింపడం. గట్టిగా చెప్పండి, అది నింపడం. నింపడం.
In the fill in the
In.
ఇంద అంటే
పై, కింద,
ఇన్ అంటే ఏంది?
in the
లోపల.
లోపల. మళ్ళీ దా వచ్చింది ఆర్టికల్ the. ఆ వెంటనే ఎవరు
The
B L A N K S
అట్లా స్పెల్లింగ్ ఎవరు చదువుతారో వాళ్ళకి వస్తుంది.
blank.
blank
blanks అంటే ఏంది?
ఖాళీ.
ఇప్పుడు ఏమైంది? నింపడం ఆ ఖాళీలలో అంటే ఫిల్ ఇన్ the blanks అంటే ఆ ఖాళీలలో నింపాలి అని అర్థం. తర్వాత ఇంకా ఉంది కదా ఇన్స్ట్రక్షన్ చదవాలి.
W I T H
with.
With అంటే ఇదిగో ఇందాక చెప్పారు కదా,
తో
తో. తో అని ఎప్పుడు వచ్చినా కానీ మీరు ఏమని ప్రశ్న వేసుకోవాలంటే దేంతో అని కానీ వేటితో అని కానీ అర్థం చేసుకోవాలి.
దేంతో.
వేటితో అంటే ఆ పక్కన జవాబు ఉంటుంది అన్నమాట. తో అండ్ అప్రాప్రియేట్ ఆర్టికల్ అంటే సరి అయినటువంటి ఆర్టికల్తో, అది ఏనా యానా అనేటువంటిది కింద వాటిలో పెట్టమని దాని అర్థం.
అప్రక్రియ.
ఓకేనా? సరిపోదు.
యాక్టివిటీ 7.
యాక్టివిటీ 7 ఇన్స్ట్రక్షన్ పెద్దగా ఉంది, చదువుతారా మరి?
నేను చదువుతా.
ఓకే సరే చదువు.
Names always start with
spelling చదువు అంతే.
CAPITAL.
రాకపోతే పెట్టుకోవడమే. ఇదిగో కింద బాక్స్ ఉంది, అదిగో ఏమని చెప్తుడు.
Capital
క్యాపిటల్ అంటే క్యాపిటల్ letters అంటే ABCD.
letter, capital letter, పెద్ద అక్షరాలు. REWRITE.
దాంట్లో WRIT తెలుసుగా మీకు.
రైట్.
రైట్ అంటే ఏంది?
రైట్.
రైట్. RE వచ్చినప్పుడు ఏం గుర్తు పెట్టుకోండి, రీ అంటుంది దాన్ని. రీ right అంటే మళ్ళీ రాయటం.
Rewrite, rewrite, మళ్ళీ రాయటం.
అంటే మళ్ళీ రాయడం అంటే ఏంది? అక్కడ ఉన్నాయి కదా పదాలను, వాటిని మళ్ళీ రాయమని.
Rewrite the names by అబ్బాయి CHANGIN.
ఇదిగో తీసుకో, CHAN ఇదిగో ఏ చే అయిపోయా.
Changing, changing.
changing అయిపోయా. Changing అంటే ఏం తెలుసా?
అంటే గుడ్డలు మార్చుకోవటం.
గుడ్డలు మార్చుకోవడమా? అయితే ఇక్కడ మనం ఏం మార్చాలా? ఇందాక చెప్పారు చూడు, క్యాపిటల్ లెటర్స్.
Capital letter.
Letter ఫస్ట్ది క్యాపిటల్ లెటర్గా మార్చమని. అంటే ఏమైంది? Names always.
Always start with
Names అంటే ఏంది?
నేమ్స్ అంటే పేర్లు.
పేర్లు. పేర్లు అంటే తెలుసా?
పేర్లు అంటే అమ్మాయి పేర్లు, అబ్బాయి పేర్లు.
పేర్లు అమ్మాయిల పేర్లు అంటే ఏమున్నాయి?
అమ్మాయి పేర్లు
Anvitha,
Anvitha,
Anvitha, Bhavitha,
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 Sita,
Aradhya,
Aradhya. అంతే. అబ్బాయిలు
సీత,
Viha.
లేవా?
Sita.
అంత అమ్మాయిలేనా?
అజిత్.
అబ్బాయిలు కూడా అందరూ.
గాన్.
ఇంకా చెట్ల పేర్లు కూడా, ముఖ్యంగా మన పేర్లు, చెట్ల పేర్లు కానీ ఇంకేమైనా జంతువుల పేర్లు కానీ. జంతువులు అంటే ఏంటో తెలుసా?
తెలుసా?
ఏంటి?
పులిలు.
పులులు, కుక్కలు, సింహాలు, పక్షులు, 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 పక్షులు అంటే
కుక్కలు, సింహాలు, నక్కలు, నక్కలు, పక్షులు,
కోతులు, కాకులు, కాకులు,
కోళ్ళు, కాకులు, కాకులు, నక్కలు, పక్షులు అంటే ఏం తెలుసా?
నక్కలు,
ఏంటి పక్షులు చెప్పాను ఇంతకుముందు?
కాకులు.
అదే
సర్పమ్మ.
ఎగిరేవి అట్లా ఇవన్నీ.
సార్, పావురం.
ఓకే ఓకే ఓకే, పావురం. ఇప్పుడు అవన్నీ మీ పేర్లైనా, అంటే మన మనుషులం, మనుషుల పేర్లైనా, పక్షుల పేర్లైనా, జంతువు ఏదైనా సరే పేరైతే చాలు, వాటి మొదటి అక్షరము క్యాపిటల్ లెటర్స్ అని చెప్తున్నారు. ఇక్కడ క్యాపిటల్ లెటర్స్ ఉండాలి అని. ఇప్పుడు అక్కడ ఏం చేయాలంట, మనం చదవాలి, చదివితే తెలుస్తుంది.
Names always start with
అది అయిపోయిందిగా. Names are start with capital letters.
capital letter.
ఇప్పుడు చెప్పింది అదే. పేర్లు ఎప్పుడు కూడా ఫస్ట్ క్యాపిటల్ లెటర్ ఉండాలి. మీ పేరు ఎప్పుడు రాసినా క్యాపిటల్ లెటర్ ఒకటి రాసాక మిగతా స్మాల్ అయినా రాయొచ్చు.
Capital letter. Changing the
అయ్యని తెలీదా పలకడం?
into
into, into అంటే ఐన్ అంటే లో, టు అంటే కు, లోకు లేదా లోకి.
logo
ఏ లోకి అంటే ఇందాక స్మాల్ లెటర్స్ ఉన్నాయి, దీన్ని పెద్ద instruction Capital లెటర్గా మార్చడం అది.
capital letter.
గుడ్. నెక్స్ట్ తర్వాత యాక్టివిటీ నువ్వు చదవమ్మా.
Drug,
draw.
Draw
dog,
అంటే బొమ్మ.
అంటే బొమ్మ ఏదైనా గీతం, గీత కానీ బొమ్మ కానీ గీతం.
yours,
ఎవరంటే నీ లేదా మీ.
me, the, draw, your,
draw.
తర్వాత ఏముంది చూడు, యువర్స్ తర్వాత ఏముందో, డ్రా యువర్స్
అండ్.
అండ్ మర్చిపోయావు. డ్రా యువర్స్ అంటే ఏంటి?
draw,
draw అంటే గీతం, యువర్స్ అంటే నీది, అండ్ అంటే మరియు. తర్వాత
friend, friends, your friends
your friend, friend అంటే
friend.
అంటే స్నేహితులు.
స్నేహితుడు. తర్వాత
Picture
picture అంటే అయిపోయి ఫుల్ స్టాప్ వచ్చింది కదా, అక్కడ వరకు ఏమర్థమైంది?
పిక్చర్ అంటే బొమ్మ.
మళ్ళా చదవండి మొత్తము.
అంటే సార్, వాళ్ళ ఫ్రెండ్ బొమ్మను నీ బొమ్మ ఏమని
వెరీ గుడ్. వాళ్ళ ఫ్రెండ్ కాదు, నీ ఫ్రెండే. నీ బొమ్మను నీ ఫ్రెండ్ బొమ్మను గీయాలంట.
నా
అది వెరీ గుడ్. తప్పదు కూడా అంతే. దుర్గా ప్రసాద్.
బొమ్మ ఇది.
తర్వాత and fill the
and fill the
బొమ్మ కదా.
మరి ఎస్ అయిపోయి డీటెయిల్స్ కరెక్ట్, వెరీ గుడ్.
details.
అంటే వివరాలు. ఓకే, అంటే ఫిల్ అంటే తెలుసుగా, ఏం నింపాలి?
నింపుట.
డీటెయిల్స్ అంటే వివరాలు నింపాలి.
బొమ్మలు.
ఇప్పుడు మొత్తం ఇన్స్ట్రక్షన్ అంతా చదువు త్వరగా.
Draw your and your friend picture and fill the details.
Draw your details. అయిపోయి, వెరీ గుడ్. అర్థమైందా? అంటే నీది నీ ఫ్రెండ్ది బొమ్మ గీసి వివరాలు నింపండి. Very good.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.